వందే మాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో S I Naresh, trainee S I Vidyasri, A S I Phaniraj, ప్రధానోపాధ్యాయులు నాయక్ మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు వందేమాతరం గీతం విశిష్టతను విద్యార్థులకు వివరించారు.
హలో, ఈరోజు విషయం తెలుసు కదా అందరికీ, ఎందుకు వందేమాతరం అన్నాము? నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా వందేమాతర గీతం నేషనల్ వైడ్ అన్ని చోట్ల ఆలకి ఆలకించాలని చెప్పి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ప్రోగ్రామ్ కాబట్టి అందుకోసం అని చెప్పి అన్ని స్కూల్స్లో అన్ని చోట్ల కూడా టెన్ ఓ క్లాక్కి అన్ని ఏరియాలో కూడా పాడడం జరుగుతుంది. ఓకేనా? అది ఎట్టుంది స్కూలు? అంతా బాగుందా? మీ టీచర్స్ అందరూ బాగున్నారా? అందరూ టీచర్స్కి అంతా బాగా కోఆపరేట్ చేస్తున్నారా? మీ టీచర్సే మీ గురువులు. మీరు టీచర్స్కి ఎంత వినయ విధేయతగా ఉంటారో మీ చదువు కూడా అంతే విధంగా అబ్బుతుంది. అర్థమైందా? పూర్వకాలంలో రాజులు తమ కొడుకుల్ని గురువుల దగ్గర వదిలేసేవారు, ఇంటికి కూడా పోయేవాళ్ళు కాదు. ఇప్పుడు మీ కాలంలో మీరు ఇళ్ళ కాడ నుంచి వచ్చి చదువుకుంటారు. అక్కడ గురువు దగ్గర విలువ విద్యలన్నీ నేర్చుకొని ప్రయోజకుడయ్యి రాజ్యాన్ని పరిపాలించాడు. అదేవిధంగా మీ గురువు దగ్గర కూడా మీరు ఇక్కడే చదువు బాగా నేర్చుకొని మంచిగా చదువుకుని ఉన్నత విద్యలు అభ్యసించి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకుని రావాలి. అర్థమైందా? ఎప్పుడైతే తల్లిదండ్రులు గురువుని గౌరవిస్తారో వాడు ఖచ్చితంగా సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటాడు. గురువుని తల్లిదండ్రులు ఎవరైతే గౌరవించారో పెద్దల్ని, వాడు ఎటువంటి పరిస్థితుల్లో సమాజంలో మంచి పేరు తెచ్చుకోలేడు. నాకు తెలిసిన సూత్రం అయితే అది. అర్థమైందా? మీరు చాలామంది స్టూడెంట్స్ గురువుని మంచిగా ఆదరించండి, వాళ్ళు చెప్పింది నేర్చుకోండి. వాళ్ళు లైఫ్ లాంగ్ స్పెండింగ్ టైంలో ఆల్మోస్ట్ ఆల్ మీ స్కూల్లోనే దాదాపు ఎయిట్ అవర్స్ గడుపుతారు. అంటే మిమ్మల్ని ఒక పిల్లల లెక్కన చూసుకుంటారు వాళ్ళ కొడుకుల కన్నా కూడా. అర్థమైందా? కాబట్టి మీ తల్లిదండ్రుల తల్లిదండ్రుల కన్నా గురువే ఎక్కువ మీతో ఎక్కువ కాలం స్పెండ్ చేస్తారు. కాబట్టి ఉన్న స్కూల్లో వాళ్ళకంతా మంచిగా కోఆపరేట్ చేసి మీరు మంచిగా చదువుకోండి. అర్థమైందా? మీరు చదువుకొని మీ స్కూల్కి కూడా మంచి పేరు తీసుకురావాలి. అర్థమవుతుందా? ఏమి వాయిస్ ఏం రావట్లేదా? Okay, thank you.
సరే, చాలా రోజుల తర్వాత దాదాపు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ ఆ డ్రగ్స్ సంబంధించి దాని మీద అవగాహన కోసం ఇక్కడ ఎస్ఐ గారు రావడం జరిగింది. దగ్గరికి పెట్టాలా? ఇప్పుడు ఈ వందేమాతరం నూట యాభై సంవత్సరాల సందర్భంగా రావడం జరిగింది ఎస్ఐ గారు.
ఎస్ఐ గారు మన పాఠశాల పట్ల చాలా అభిమానంతో శ్రద్ధ చూపుతున్నారు. వారికి సభాముఖంగా కొన్ని మా విన్నపాలు ఉన్నాయి. ఆ విన్నపాలు సార్కు చెప్తున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి. ఒకటి సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే మా స్కూల్కి ఆపోజిట్లో కొద్దిగా సీసీ కెమెరా పెట్టేయండి సార్. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్ ఉంటుంది, కొంచెం అల్లరి చేస్తున్నారు. అదొక్క విషయంలో కొద్దిగా ఎవరి దాతల నుంచి అయినా కానీ ఇక్కడ నుంచి అయినా ఒక ఆపోజిట్లో ఒక సీసీ కెమెరా పెట్టేటట్టు చేయండి సార్. అంతేకాకుండా గతంలో కూడా చెప్పాము సార్, గ్రౌండ్కు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదని చెప్పి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఒక జీవో ఇచ్చారు. అంటే అవుట్ ఆఫ్ స్కూల్ అవర్స్లో కానీ తర్వాత స్కూల్ అవర్స్లో కానీ ప్రెమిసెస్లో ఎవరు రాకూడదు, other than head master chairman తప్ప ఎవరు రాకూడదని చెప్పి స్ట్రిక్ట్గా ఒక స్వయంగా ముఖ్యమంత్రి గారే ఒక సర్క్యులర్ ఇచ్చారు. అయినప్పటికీ ఈవినింగ్ అయిన తర్వాత చాలామంది ఇక్కడికి రావడం మాకు ఒక ఒక దురదృష్టం ఉందంటే మాకు వాచ్మెన్ లేడు సార్. రావడం కొద్దిగా ఇక్కడ వచ్చేసి తాగుతున్నట్టు కూడా కొంత ఇక్కడ కూర్చొని ఒక మూల కూర్చొని తాగడం అలాంటివి చేస్తున్నారు. వాళ్ళ పట్ల కూడా కొద్దిగా మీరు సీరియస్గా ఒకటి రెండు సార్లు వచ్చి చేయండి సార్. ఆ గేటు ముందు కూడా మొత్తం వెహికల్స్ స్టాప్ చేస్తున్నారు సార్. అది ఒక్కసారి ఆడ వచ్చిన వెహికల్స్ స్టాప్ చేసి కొద్దిగా చేయండి సార్. అంతేకాకుండా మేము ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కరోజు ఒక డేట్ ఇవ్వండి సార్. మీతో మా విద్యార్థులందరికీ ఒక మంచి కౌన్సిలింగ్ ఇప్పించాలి, ఒక మోటివేషన్ క్లాస్ ఇప్పించాలని చెప్పి అనుకున్నాం సార్. మీరు సిఏ గారు ఒక డేట్ ఇస్తే ఒక రెండు రోజుల ముందు చెప్తే ప్రధానంగా మా టెన్త్ క్లాస్ విద్యార్థులకు మో దాదాపు వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు సార్. వాళ్ళ కోసం అనుకున్నాము, ఇంతకుముందు అడిగాము. కాకపోతే పూర్తి అంటే ఒక ప్రోగ్రాం తర్వాత ఒక ప్రోగ్రాం ఉండడం వల్ల మీరు కొద్దిగా వీలు కాలేదని చెప్పి చెప్పారు. ఈసారి మీరు ఒక ఏరికొరి ఒక డేట్ ఇవ్వండి సార్. మీతో మా పిల్లలు అసోసియేట్ అవుతారు కాబట్టి సభాముఖంగా చెప్పినందుకు అన్నదే మీరు భావించొద్దు సార్. ఈ విషయం పట్ల కూడా మీరు కొద్దిగా మా పట్ల శ్రద్ధ చూపుతారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you very much sir.
Head master గారు చెప్పినట్టు దీని మీద ప్రత్యేక నిఘా పెడతాము. విషయం ఏంటంటే గుడి దేవాలయంతో సమానము. ఎందుకంటే పోలీసు వాళ్ళు కూడా ఇరవై నాలుగు గంటలు ఒకే చోట తిరగరు. మేము ఒక చోట తిరిగే కుదిరికి ఇంకో చోట వచ్చి కొంతమంది ఉంటారు. స్టూడెంట్స్గా మీ గుడి దేవాలయాన్ని గుడిని బడి ఏ విధంగా అయితే దేవాలయంతో సమానమో మీరందరూ కూడా భార భావి భారత పౌరులు కాబట్టి మీ స్కూల్లో ఎటువంటి చెడు ఏం జరిగినా కూడా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా నెంబర్ అయితే బోర్డు మీద ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర దారిలో పోయే వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది. తీసుకొని కాల్ చేస్తే ఖచ్చితంగా నేను కానిస్టేబుల్ పంపిస్తా. ఎవరైనా ఉంటే పట్టుకొచ్చే విధంగా ఏర్పాటు చేస్తా. నా వంతు తిరుగుతా. సపోజ్ ఏడు గంటలకు తిరుగుతాం, ఎనిమిది గంటలకు రావచ్చు. ఏ టైంలో వస్తారని మనకు తెలియదు కాబట్టి దాని పరంగా మీ స్టూడెంట్స్ నుంచి కూడా కోఆపరేషన్ ఉండాలి. ఖచ్చితంగా కోఆపరేట్ చేయండి. అలాగే హెడ్ మాస్టర్ సార్ చెప్పినట్టు ఏదైనా సందర్భం దొరికినప్పుడు చెప్తాను. వాళ్ళు కోఆపరేట్ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు వచ్చి నేను సీఏ గారు వచ్చి స్టూడెంట్స్ మోటివేషన్ ప్రోగ్రామ్ ఖచ్చితంగా ఇస్తాను. Thank you very much.
మన క్లాసులో ఐఫీల్ ఇచ్చినాడు కాబట్టి పది గంటలకు స్టార్ట్ అవుతుంది. పది గంటలకు కూడా మీ క్లాసులో వచ్చే పదహైదు నిమిషాలు కంపల్సరీ అన్ని క్లాసులలో ఓపెన్ చేసి మీరు శ్రద్ధగా వినవలసిందిగా కోరుకుంటున్నాను. మన ఎస్ఐ సారు మనకు కొన్ని వాగ్దానాలు ఇచ్చినాడు. కంపల్సరీ మనకు ఒక కెమెరా బిగించుకుంటే ఈ సమస్యలకు పని అయిపోతుంది. కానీ ఇంతకుముందు ఎస్ఐ సార్ కూడా చెప్పినాం సార్, కంపల్సరీ మీకు ఒకటి కొత్తది కానీ డోనర్స్ కానీ ఏమైనా పాతది కానీ అతి త్వరలో ఒకటి ఫిక్స్ చేస్తే కొంచెం, ఎందుకంటే మాకు రాత్రుల పూట వచ్చి ఎప్పుడు వస్తారో ఏం కథనో కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఏం సార్, thank you sir. కాబట్టి మన ప్రధానమంత్రి ప్రోగ్రాం కంపల్సరీ మన అందరం కూడా సక్సెస్ చేసేందుకు మన బాధ్యత ఉంది కాబట్టి అందరం కూడా సక్సెస్ చేసేందుకు కోరుతున్నాం.
Once again good morning everybody. Veldurthi mandal police station Naresh sir గారు, అదేవిధంగా ఏఎస్ఐ గారు, వాళ్ళ యొక్క పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా గవర్నీయులైనటువంటి మీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అలాగే గౌరవనీయులైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులారా, ఈరోజు మనమందరం కూడా గర్వించాల్సినటువంటి దినం ఇది. పంతొమ్మిది వందల ఐదో సంవత్సరం బెంగాల్ విభజన చేయడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం బెంగాల్ విభజన పంతొమ్మిది వందల ఐదులో జరిగింది. బెంగాల్ విభజనని వ్యతిరేకిస్తూ బెంగాల్ విభజన వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల ఐదు తర్వాత బెంగాల్ని ఏకీకృతం చేయాలని చెప్పేసి ఒక నినాదంతోనే వందేమాతరం అనే పదంతోని మనం గ్రేట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. మనం ఇప్పుడైతే ఉదయం కనిపించేసి గుడ్ మార్నింగ్ అంటాం కదా, అలాగే ఎవరు కనిపించినా నమస్కారం కాదు, వందేమాతరం. అలా మొదలైనటువంటి వందేమాతరం అనేటువంటిది తర్వాత బెంగాల్ విభజన వ్యతిరేకానికి వ్యతిరేకంగా దాన్ని ఏకీకరణం చేయాలని, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని వదిలి వెళ్ళాలని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేయడం జరిగింది. సో పంతొమ్మిది వందల ఐదు నుంచి ఇప్పటికీ దాదాపు నూట యాభై సంవత్సరాలు అయింది అయిందే. సో దీన్ని మనము ఒక భారతదేశం ఐక్యత కొరకు ఒకటైతే, మొత్తం బ్రిటిష్ వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని పరిపాలనని గడగడలాయించేసేసి మనం పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో క్విట్ ఇండియా ఉద్యమంతో మాకు స్వాతంత్రం కావాలని చెప్పడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్న ఏం జరిగిందంటే రాజ్యాంగాన్ని ఆమోదం చేసుకున్నాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని ఆమోదం చేసుకోవడమే కాకుండా అమలు చేసుకోవడం కూడా జరిగింది. రాజ్యాంగంలో ఏం పొందుపరుచుకున్నామంటే, ఏదైనా ఒక కార్యక్రమం జరిగితే ఖచ్చితంగా ఆ కార్యక్రమం అనేటువంటిది ఎలా జరగాలంటే వందేమాతరం అనేటువంటి గీతాన్ని ఆలపించిన తర్వాతనే మన కార్యక్రమాలు జరగాలని పొందుపరుచుకున్నాం. దాన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తున్నాం, విజయవంతంగా పాటిస్తున్నాం, కొనసాగిస్తున్నాం. ఆ కొనసాగింపులో భాగంగానే ఈరోజు దీన్ని దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని పాఠశాలల్లో, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని పార్టీ కార్యాలయాల్లో, అన్ని ఆఫీసులలో ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మరి అమలు చేసుకున్నాం. కాబట్టి ప్రధానమంత్రి ఆదేశాల మేరకు మనం ఇది చేసుకున్నాం. ఈరోజు మీ పాఠశాలకు మరి మన ఎస్ఐ గారు రావడం నిజంగా నేనైతే అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు వచ్చి మీ దగ్గర ముందు మీ ముందు నిలబడి వాళ్ళు మాట్లాడితే మీరందరూ మోటివేట్ అవుతారు సార్. ప్రధానంగా ఏంటంటే మీరు ఏ పర్పస్ కోసం వచ్చినా ఈ పిల్లలు ఏంటంటే మీలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడడం వలన మరి బాగా వీళ్ళు మోటివేట్ అవుతారు. నేను ఇప్పుడు అడిగి అడిగా పిల్లల్ని ప్రేయర్ ప్రేయర్లు అడిగా, మీరు ఏమవుతారంటే ఎస్ఐలు ఎంతమంది అవుతారంటే అందరికంటే అన్ని పోస్టుల కంటే ఎక్కువగా చేతులెత్తిన వాళ్ళు ఎవరంటే ఎస్ఐ కావాలని. అంటే it is indication, it is impact. మీ యొక్క ఇంపాక్ట్ ఉంది సార్. సమాజంలో పోలీసుల యొక్క పాత్ర ఎక్కువ ఉందని గుర్తిస్తున్నారు. పిల్లలు ఆ విధంగా ప్రేరణ పొందుతున్నారు. భవిష్యత్తులో కూడా ఈ స్కూల్ పాఠశాల ఈ పాఠశాల పిల్లలు ఎక్కువ మంది పోలీస్ ఆఫీసర్లు కావాలని, మిలిటరీ ఆఫీసర్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు సార్. కాబట్టి మీరు మరలా మరలా ఈ పాఠశాలకు వచ్చి పిల్లలకి ప్రేరణగా కల్పించాలని చెప్పేసి మనకి ఇంకా ఈ అందరు పోలీసుల్లో ఒక పోలీస్ ప్రత్యేకంగా కనిపిస్తుంది మీకు. చూసారా, ఒక పోలీస్ ప్రత్యేకంగా కనిపిస్తుంది చూసారా ఆమెని? ఆమె కూడా ఒక S I. Madam, good evening madam, Vidyasri గారు, ఆమె కూడా ఎస్ఐ. అర్థమైందా? ఇక్కడ లేడీసు జెంట్స్ వీళ్ళే కావాలని ఏం లేదు, ఎవరైనా కావచ్చు, ఏ పోస్ట్కైనా సరే. మన కలెక్టర్ గారు ఎవరు? డాక్టర్ సిరి. లేడీనా జెంటా కదా? కాబట్టి దీనికి ఏం జెండర్ బయాస్ ఉండదు. కాబట్టి వీళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. మరి బాగా ఇష్టపడి కష్టపడి జరగాలి. మరి మీ సార్లు కూడా సిఐ గారితో ఎస్ఐ గారితో మరి మీకు మోటివేషన్ క్లాస్ ఇప్పించాలనుకుంటారు. చాలా మంచి ఆలోచన అది. కాబట్టి నెలకో గారిని డాక్టర్ని, తర్వాత సిఐ గారిని, ఒక ఎంఓ ఎంఆర్ఓ గారిని, ఒక ఎండిఓ గారిని, ఒక డిప్యూటీ కలెక్టర్ గారిని, ఒక డిఎస్పి గారిని, ఇట్లా రకరకాల రంగాల్లో ఉన్నతమైన స్థానంలో వాళ్ళని పిలిపించేసి ఒక గంట సేపు కింద పిల్లలకి మోటివేషన్ చేస్తే వాళ్ళు ఆలోచన పెంచుకొని ఆయా రంగాల్లో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన పెంపొందించి ఐక్యతను స్టార్ట్ అంటే వందేమాతరం ఉద్యమమే. సో దీన్ని మనం మీరంతా కూడా ఘనంగా మనమంతా ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి భవిష్యత్తులో మన భారతదేశం యొక్క కీర్తి అనేటువంటిది ఎక్కడ ఉండాలో తెలుసా? ఐక్యరాజ్య సమితిలో ఉండాలి. మనం కూడా అమెరికా మాదిరి, రష్యా మాదిరి, చైనా మాదిరి, Japan, Singapore, Malaysia, England, France, ఏ దేశాలైతే ఈరోజు ఐక్యరాజ్య సమితిలో ఆధిపత్యాన్ని, పొందుతున్నాయో అలాంటి ఆధిపత్యం ప్రపంచంలో ఒక్క ఇరవై సంవత్సరాల తర్వాత మనం కూడా అందులో ఉండాలి. ఐక్యరాజ్య సమితి ఆఫీసులో భారత జెండా అయినటువంటిది త్రివర్ణ పతాకం కూడా రెపరెపలాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మరి పోలీస్ స్టేషన్ ఇచ్చినటువంటి ఇద్దరు సీఏలకు, వారి యొక్క సిబ్బందికి, ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మేధావులకు, ప్రియాతి ప్రియమైనటువంటి బాలురందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you very much.
Visit అయినటువంటి గోవింద సార్ గారికి, తర్వాత మన మండల ఎస్ఐ నరేష్ సార్ గారికి మన స్కూల్ సందర్శించినందుకు, మీకందరికీ మంచి సూక్తులు చెప్పినందుకు, ఎస్ఐ మేడం విద్యాశ్రీ గారికి మన పాఠశాల సందర్శించినారు. ఈ మూమెంట్లో మనం అందరం కూడా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ వాళ్ళు చెప్పిన సూక్తులను మార్గదర్శకంగా తీసుకొని మన పాఠశాలకు, మీ పేరెంట్స్కు, మా టీచర్లకు, సమాజానికి అందరికీ ఉపయోగపడేలా మీ జ్ఞానాన్ని పెంచుకొని క్రమశిక్షణతో మెలిగి మన పాఠశాలకు, సమాజానికి అందరికీ పేరు తెస్తారని చెప్పేసి భావిస్తూ, మన పాఠశాలను ఇంత ముందుకు వేరే, ఇప్పుడు నుంచి వేరే, ఇప్పుడు నుంచి బాగా అంటే మీ వలన విద్యార్థులు అంటే ఎలా తెలుసు కదా మీకు, సమాజానికి మెట్లాంటి వాళ్ళు. మీ జ్ఞానాన్ని సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ విధంగా మలుచుకొని క్రమశిక్షణతో మన పాఠశాలను ముందుస్తానని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా ఎస్ఐ గారికి, మన గోవింద్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కార్యక్రమాన్ని సాగు చేసుకుంటానని కోరుకుంటున్నాను. Thank you sir.